ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. కరాలి పంచమి మీదకు గరుడ శక్తిని ప్రయోగించి విజయం సాధించిందా లేదా? నాగేశ్వరి ఏం చేసింది? మరి కరాలి నెక్స్ట్ ప్లాన్ ఏంటి? ఈ విషయాలు మనం తెలుసుకోవాలంటే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పంచమి తన రూమ్లో కూర్చొని తన కడుపులో పెరుగుతున్న బిడ్డని, తన తల్లి రూపాన్ని ఊహించుకుంటూ ఉంటుంది. అంతలో పంచమి దగ్గరకు మోక్ష పాలు తీసుకుని వచ్చి పంచమికి తనే తాగిస్తూ ఉంటాడు. పంచమి మోక్షతో ఇలా అంటూ ఉంటుంది, ఒకప్పుడు మీ ప్రేమంతా నాదే అని మురిసిపోయేదాన్ని, ఇప్పుడు మీ ప్రేమని పుట్టబోయే బిడ్డ మీద చూపిస్తున్నట్టున్నారు. బిడ్డ పుట్టిన తర్వాత నన్ను పట్టించుకోరేమో అని పంచమి చెప్తూ ఉంటుంది. నాకు మీరిద్దరూ రెండు కళ్ళు పంచమి, మీరు లేకపోతే నేను లేను. అసలు మన కలయిక, మన పరిచయం తలుచుకుంటేనే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు నా ఆలోచనలకి నీ మనస్తత్వానికి అస్సలు సరిపోదు పంచమి. అయినా ఆ దేవుడు మన ఇద్దరిని కలిపాడు. మనం ఒకరి కోసం ఒకరు పుట్టినట్లు ఉంది పంచమి. ఇప్పుడు మన ఇద్దరి కోసం మన బుజ్జి తల్లి పుట్టబోతుంది. ఈ రోజు మనము మన పాపకి పేరు సెలెక్ట్ చేయాలి అని మోక్ష అంటూ ఉంటే పంచమి తన తల్లి రూపురేఖలు ఎలా ఉంటాయో అని అనుకుంటూ ఉంటుంది. నువ్వు చాలా అందంగా ఉంటావు కదా పంచమి, మీ అమ్మగారు కూడా నీలాగే అందంగా ఉంటారు అని మోక్ష చెప్తూ ఉంటాడు. వైదేహి ఇంట్లో వాళ్ళందరితో చెప్తూ ఉంటుంది, నేను ఎన్ని మంచి మాటలు చెప్పినా మోక్ష వినిపించుకునేలా లేడు. మీరైనా చెప్పండి అత్తయ్య, పంచమి మీద నాకేమీ కోపం లేదు. సోదమ్మ చెప్పింది, గురువు గారు చెప్పారు, అలాగే డాక్టర్ గారు కూడా అలాగే చెప్పారు. అందుకే నేను భయపడుతున్నాను అత్తయ్య అని వైదేహి అంటూ ఉంటే, నువ్వు మొదటి నుంచి వాళ్ళ పట్ల ఇష్టం లేనట్లే ప్రవర్తిస్తూ వచ్చావు, అందుకే నువ్వు ఇప్పుడు మారిపోయినా కూడా వాళ్ళు నమ్మడం లేదు వైదేహి అని బామ్మ కూడా అంటుంది. రఘురామ్ అయితే ఇప్పుడు మనం ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, ఎందుకంటే మోక్షకు మళ్ళీ పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పాడు. కాబట్టి మనం తీసుకునే నిర్ణయము వాళ్ళ జీవితాలకి శాపం కాకూడదు, ఒక చేదు అనుభవంగా మిగిలిపోకూడదు అని చెప్తూ ఉంటాడు. డాక్టర్ గారు చెప్పిన తర్వాత కూడా బిడ్డని కంటాను అంటే వాళ్ళకంటే మూర్ఖులు ఇంకొకరు ఉండరు మామయ్య, అలాంటి పిచ్చి పనులు చేయొద్దని మోక్షకు మీరైనా గట్టిగా చెప్పండి అని జ్వాల చెప్తుంది. చిత్ర కూడా అవును మామయ్య, ఆ పంచమి పాము అని మేము ఎన్నిసార్లు చెప్పినా మీరు నమ్మడం లేదు. ఇప్పుడు బిడ్డని కంటే పాము పిల్ల పుడితే ఏం చేస్తారు అని చిత్ర అడుగుతూ ఉండడంతో చిత్ర భర్త చిత్రని తిడతాడు. నువ్వు పాము అని ఎన్నిసార్లు చెప్పినా ఎవ్వరూ నమ్మడం లేదు కదా, అలాంటప్పుడు ఎందుకు ఊరికే చెప్తుంటావు అని తిడుతూ ఉంటే, మీరు చెప్పే మాటలు విని అబార్షన్ చేయిస్తే రేపు వాళ్ళకి పిల్లలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తారు అని బామ్మ అడుగుతుంది. అది వాళ్లే నిర్ణయించుకుంటారు బామ్మ అని జ్వాల చెప్తుంది. అంతలో మోక్ష పంచమి అక్కడికి వచ్చి, మాకు పుట్టబోయే బిడ్డ గురించి మేము ఒక నిర్ణయానికి వచ్చాము. ఆ విషయంలో మాకు చాలా క్లారిటీ ఉంది. నేను సైంటిస్టుని, ఏ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేసుకోవాలో నాకు తెలుసు. మా విషయంలో ఎవరి సలహాలు అవసరం లేదు అని మోక్ష చెప్పడంతో పిల్లలంటే అందరికీ ఇష్టం ఉంటుంది మోక్ష, కానీ అంగవైకల్యం కలిగిన పిల్లలు పుడితే ఆ నరకం ఎలా ఉంటుందో ఊహించుకోలేము. అందుకే చెప్తున్నాను, కావాలంటే ఇంకో పెద్ద డాక్టర్ని కలుద్దాం అని వైదేహి చెప్తూ ఉంటుంది. రఘురాం కూడా నచ్చలేదు అని పారేయడానికి వస్తువు కాదు మోక్ష, ఒకసారి పుట్టిన తర్వాత ఎలా ఉన్నా బిడ్డని భరించాలి, అంతేగాని పారేయలేం కదా. అందుకే ఒకటికి వంద సార్లైనా సరే బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకో అని చెప్తాడు. మాకు ఆ దేవుడి మీద నమ్మకం ఉంది మావయ్య, ఆ స్వామి మమ్మల్ని అన్యాయం చేయడు, మేము మా బిడ్డను వదులుకోలేము, అందుకోసం ఎన్ని కష్టాలైనా భరించడానికి సిద్ధంగా ఉన్నాము అని పంచమి చెప్పడంతో, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి నాన్న, మా బాధలేదో మేం పడతాం అని మోక్ష కూడా చెప్పేస్తాడు. రఘురాము వైదేహి కూడా చేయగలిగింది ఏమీ లేక ఏం జరిగినా చూస్తూ ఉండడమే, ఇక చేసేదేముంది అని అనుకుంటారు. జ్వాల మాత్రం ఈ విషయాన్ని ఇంతటితో వదలొద్దత్తయ్య, మీరు అటో ఇటో తేల్చేయండి అని చెప్తూ ఉంటుంది. తేల్చడానికి ఏముంది, వాళ్లే చెప్పేసి వెళ్ళారు కదా, మా బిడ్డ మీద మీ పెత్తనం అవసరం లేదు అని నోరు మూసుకుని ఉంటే మీ గౌరవం మీకు దక్కుతుంది అని బామ్మ జ్వాలని తిడుతుంది. చిత్ర అయితే ఇదేంటక్క ఇలా జరుగుతుంది, మనం ఒకటనుకుంటే ఇంకొకటి జరుగుతుంది అని అంటూ ఉంటే, అప్పుడే ఏమైంది చిత్ర, ఆ బిడ్డని అంత సులభంగా పుట్టనిస్తామా మనము, చూస్తూ ఉండు, మన ప్లాన్లు మనకున్నాయి కదా అని జ్వాల చెప్తుంది. మోక్ష పంచమీలు పార్కులో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కరాలి అంజనంలో చూసి గరుడిని పిలిచి, పంచమి మోక్ష ఆనందంగా ఉన్నారు, వాళ్ళ సంతోషాన్ని చిటికిలో మాయం చెయ్యాలి, నువ్వు దాడి చేయడానికి అనువైన ప్రాంతంలో ఉన్నారు, తరిమి తరిమి మరీ వెంటాడి దాడి చెయ్యి, పంచమి కింద పడి తన గర్భం పోవాలి అని చెప్పడంతో గరుడరాజు సరే కరాలి అని అక్కడి నుంచి పంచమి దగ్గరకు బయలుదేరతాడు. పంచమి మీదకు గరుడరాజు దాడి చేస్తాడు. పంచమి చాలాసేపు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మోక్ష కూడా పంచమిని కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంతలో నాగేశ్వరి వచ్చి ఆ గరుడ పక్షిని ఎదుర్కొని వెనక్కి తరిమి కొడుతుంది. గరుడు అక్కడి నుంచి పారిపోతాడు. పారిపోయి నేరుగా కరాలి దగ్గరికి వెళ్ళి నాగేశ్వరి గురించి చెప్తూ ఉంటాడు. ఆ నాగేశ్వరి శక్తి అనంతం, నాగేశ్వరిని ఓడించడం అసాధ్యం, పంచమి గర్భాన్ని నాశనం చేయడానికి ఇంకా ఏదైనా మార్గం ఆలోచించు కరాలి అని గరుడరాజు చెప్పడంతో, నీ ఒంటి మీద గాయాలు చూస్తుంటేనే నాకు అర్థమైంది, ఇంకా ఏదైనా మార్గం ఆలోచించాలి అని కరాలి అనుకుంటుంది. కరాలి తన ఆలోచనను గరుడుతో చెప్తుంది. నువ్వు సూక్ష్మ రూపాన్ని ధరించి జ్వాల గర్భంలో ప్రవేశించు, గరుడ శక్తితో వాళ్ళకి బిడ్డగా పుట్టు, తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను అని కరాలి చెప్పడంతో గరుడు అలాగే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గరుడు నేరుగా జ్వాల దగ్గరికి వెళ్ళి జ్వాల నిద్రపోతూ ఉంటే సూక్ష్మ రూపాన్ని ధరించి జ్వాల గర్భంలోకి ప్రవేశిస్తాడు. తర్వాత జరగబోయే ఎపిసోడ్లో జ్వాల కడుపులో గరుడు, పంచమి కడుపులో విశాలాక్షి పెరుగుతూ ఉంటుంది. తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.